అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడ, స్తోత్రార్హుడా, స్తుతులపై ఆసీనుడైన మా గొప్ప దేవ, ఇదిగో తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం అందు తండ్రి, మేమందరం తండ్రి ఒక సంఘంగా కూడి తండ్రి మీ యొక్క మాటలు వినాలనుకున్నప్పుడు తండ్రి, అయ్యా మీరు మాతో మాట్లాడండి తండ్రి. దేవా, మేము కేవలం మనుషులు మాత్రమే తండ్రి, మీ యొక్క వాక్యం చేత తండ్రి మమ్మల్ని నడిపించండి తండ్రి. మీ యొక్క దయా సహాయాలు తండ్రి మా మీద ఉంచండి తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, మేము వాక్యానుసారంగా బ్రతుకుతూ మమ్మల్ని మేము ఇదిగో తండ్రి వాక్యంలో తండ్రి నడిపించుకుంటూ మీ యొక్క కృప ఆదరణ సహాయం దయచేయమని తండ్రి. మీ కృప మా అందరికి సహాయం దయచేయమని తండ్రి. త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారండి? ప్రభు నామాన్ని బట్టి అందరికి వందనాలండి. మనం 2-3 రోజులు, 2-3 వారాలుగా DBH second year lessons చెప్పుకుంటున్నామండి.
ఆశీర్వాదం నాడు నేడు.
ఇప్పటికి 2 లెసన్స్ చెప్పుకున్నామండి. ఆశీర్వాదం నాడు నేడు, క్రీస్తుకే బోధకుడైన శోధకుడు, 2 లెసన్స్ చెప్పుకున్నామండి.
శోధకుడు.
ఇది మూడో లెసన్ అండి. దాంట్లోదండి దేవుని ఇంట కూర్చున్న దెయ్యం.
దెయ్యం.
ఇది మూడో లెసన్ అండి. దేవుడు మనిషిని తన పోలిక చొప్పున తన స్వరూపమందు చేశాడండి. చేసిన తర్వాత మనిషి జీవించడానికి ఆహారం కావాలని ఫస్ట్ దేవుడు సృష్టిని చేశాడండి. సృష్టిని చేసిన తర్వాత మనిషిని చేశాడండి దేవుడు. కానీ సృష్టి దేవుడు తనకి అప్పచెప్పిన పని చేసుకుంటుందండి. అప్పగించిన పని చేసుకుంటూ దేవుని మహింపరుస్తుందండి. కానీ మనిషి మాత్రమండి దేవుడు చెప్పిన పనిని వినట్లేదండి. ఈ సృష్టిలో కుమారుడిగా ఉన్నాడండి, ప్రథమ స్థానంలో ఉన్నాడండి కుమారుడు, మనిషి అండి. కానీ సృష్టి నెరవేరుస్తుంది కానీ దేవుణ్ణి మహింపరుస్తుంది కానీ మనిషి మాత్రం నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నాడండి.
ఆ రకంగా ఉంటూ దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చకుండా దేవుని ఆజ్ఞను మీరి దుష్ట దేవత ముందు, ఈ యుగ సంబంధమైన దేవత ముందు నమస్కరిస్తున్నాడండి మనిషి అండి. ఇకపోతే అండి, ఇల్లు అనగా ఏంటండి? ఒక సిమెంట్తో, ఐరన్తో, ఇలా ఇటుకలతో కట్టుకుంటామండి. కట్టుకున్న దాన్ని మనందరం ఇల్లు అనుకుంటామండి. మరి ఇటువంటి ఇంట్లో మన దేవుడు ఉంటాడా? మన చేతులతో మనం నిర్మించుకున్న ఇంట్లో దేవుడు ఉంటాడా అంటే దేవుడు ఉండడండి. దేవుడు ఉండడండి. మరి దేవుడు ఎక్కడ ఉంటాడండి? 1 కొరింథీ పత్రికలో చెప్తారండి, జీవము గల దేవునికి మీరు ఆలయమై ఉన్నారు. అంటే జీవము గల దేవునికి మనం ఎవరండి? ఆలయం. మన హృదయమే దేవుని యొక్క ఆలయం. మరి దేవుడు దేవుని యొక్క ఆలయాన్ని నిర్మించుకున్నాడండి. దేవుడు మనిషి యొక్క హృదయంలోనే ఉన్నాడండి. ఆయన నిర్మించుకున్న నిర్మాణం ఎలాంటిదండి? ఆయన నిర్మించుకున్న నిర్మాణంలో ఎముకలండి, మాంసం, నరాలు, చర్మంతో చేశాడండి దేవుడు. ఇంత గొప్ప అద్భుతమైన నిర్మాణాన్ని మనిషి దేవుడు సృష్టించడం అనేది జరిగిందండి. ఇప్పుడు దీని సందర్భాన్ని చూసుకున్నట్లయితేనండి, మనం దేవుని యొక్క ఆలయం అండి. ఒకసారి దావీదు గారు దేవునికి మందిరాన్ని కట్టాలనుకుంటారండి. ఆ సందర్భం అందరూ మన సమూయేలు గ్రంథంలో చూసామండి. సమూయేలు గారి గ్రంథంలో చూసినప్పుడు మనం దావీదు గారు ఇల్లు కట్టాల, అదే దేవుని యొక్క మందిరాన్ని కట్టాలనుకున్నప్పుడు ఏమంటారండి?
నీ చేతులు రక్తం తడిసి
దేవుడు నాతాను ప్రవక్తని దావీదు దగ్గరికి పంపిస్తాడండి. ఇదిగో నాతాను ప్రవక్త, నువ్వు దావీదు గారి దగ్గరికి వెళ్ళి, నేను ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం నుండి ఇప్పుడు వరకు వచ్చినప్పుడు నుండి ఎప్పుడూ కూడా నేను గృహాన్ని, యొక్క మందిరాన్ని కట్టించమని అడగలేదు. నేను వారిని పోషించుకునే ఉన్నాను. నేను పోషించుకునే ఇశ్రాయేలు ఉన్నానని చెప్పమని చెప్తానండి. తర్వాత ఏమవుద్దంటే, ఈ యొక్క దావీదు గారు, నేనేమో దేవదారు మ్రానులతో చేసిన గృహాల్లో ఉంటున్నాను, కానీ దేవుడేమో గుడారాల్లో సంచరిస్తున్నాడని దావీదు గారు గృహం కట్టమన్నప్పుడు ఏమవుద్దండి? నాతాను ప్రవక్త పంపించినప్పుడు, నాతాను ప్రవక్తను పంపించి, నీ చేతులు రక్తంతో తడిసిపోయింది కాబట్టి నువ్వు కట్టొద్దు, నీ గర్భాన్ని పుట్టిన కుమారుడైన సొలొమోను గారు వచ్చి నేను కట్టడం అనేది జరుగుద్దని చెప్పారండి.
రక్తంతో నీ కుమారుడు జరుగు.
జరగదు జరగదు, అలా కూర్చో.
సరే, సొలొమోను గారి టైం వచ్చేసరికి దేవుని యొక్క మందిరాన్ని కడతారండి. బంగారు దేవాలయాన్ని కట్టించారండి సొలొమోను గారు. సొలొమోను గారు బంగారు దేవాలయాన్ని కట్టించి ఆయన ఏం చెప్తున్నారు చూద్దామండి. 1 రాజుల గ్రంథం 8వ అధ్యాయము 26, 27 వచనాలండి.
ఇశ్రాయేలీయుల దేవా, దయచేసి
ఇశ్రాయేలీయుల దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రియునైనా
నీ దాసుడును నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను
దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను
నిశ్చయపరచుము, నిశ్చయపరచుము.
నిశ్చయపరచుము.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు.
నిశ్చయముగా దేవుడి లోకమందు నివాసం చేయుడు.
ఆకాశ మహాకాశములు
ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు.
సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము
నేను కట్టించిన ఈ మందిరము ఎలాగ పట్టును?
ఎలాగు పట్టును?
ప్రియమైన దేవుని పిల్లలు, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు అంటండి. దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు అంటండి. మరి ఈ లోకమందు దేవుడు నివాసం చేయనప్పుడు సొలొమోను గారు బంగారు దేవాలయం ఎందుకు కట్టించారండి? దేవుడు ఈ లోకమందు నివాసం చేయనప్పుడు సొలొమోను గారు బంగారు దేవాలయం ఎందుకు కట్టించారండి? అంటే దేవుని యొక్క నామాన్ని మహిమపరచుకోవడం కోసం, అంటే దేవుని యొక్క నామ ఘనత కొరకు కట్టించారండి. మనం దేవుని యొక్క ఆలయాన్ని కట్టించాలనుకోండి, దేవుని ఆకారం ఎలాంటిదండి? ఆకాశ మహాకాశాలు పట్టినంత వారు అంటండి, రూపం అంటండి. ఆకాశం మహాకాశాలు పట్టమంటండి. దేవుడు ఒక సందర్భంలో చెప్తారండి, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం.
భూమి నా పాదం,
అంటే దేవుడు ఆకాశంలో కూర్చుంటే కాళ్ళు ఎక్కడ ఉంటాయండి?
భూమి మీద
భూమి మీద ఉంటాయి. అంటే అంత పెద్ద దేవుడికి మనం కట్టగలమండి? కట్టలేమండి. కానీ దేవుడు తాను నివసించడానికి ఒక అద్భుతమైన నిర్మాణాన్ని నిర్మించుకున్నాడండి దేవుడు. అదే మన హృదయం అండి, మన యొక్క మానవ దేహం అండి. ఈ యొక్క మానవ దేహంలో దేవుడు నిర్మించాలి, అదే ఉండాలనుకున్నాడండి. కాకపోతే అటువంటి దేహంలో ఎవరు వచ్చి కూర్చున్నారండి?
దెయ్యం వచ్చి కూర్చుంది.
దెయ్యం వచ్చి కూర్చుందండి. మరి ఆ దెయ్యం ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. 1 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం అండి.
1 దెసలోనికి పత్రిక
సువార్తను మాకు అప్పగించుటకు
సువార్త 2:4 అండి. 2 దెసలోనికి పత్రిక 2:4.
ఏది దేవుడు అనబడునో,
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించుచు దానికి అంతటికి పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు తానే దేవుణ్ణని తను కనపరుచుకొనుచు
ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును.
దేవుని ఆలయంలో కూర్చున్నాడు అంటండి.
గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
కనుక ఏ విధంగానైనను ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఎలా ఉందండి ఇక్కడ దెయ్యం? ఏది దేవుడైతే ఏది పూజింపబడిన దాన్ని అంతటిని ఎదిరిస్తుంది అంటండి. నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణని మనిషి యొక్క ఆ హృదయంలో కూర్చుని ఉందంటండి దెయ్యమండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు తన స్వహస్తాలతో చేసుకున్న మానవ యొక్క దేహాన్ని దెయ్యం వచ్చి కూర్చుందండి. దెయ్యం కూర్చున్న తర్వాత అక్కడి నుండి దెయ్యం యొక్క క్రియలు ఏ రూపంలో ఉన్నాయండి? దేవుడు ఏది చేసినా సరే దాన్ని ఏం చేస్తుందండి? దాన్ని అంతటికీ దీనే గొప్పవాడుగా దాన్ని ఎదిరిస్తుందంటండి సాతాను. ఈ రకంగా కూర్చున్న దెయ్యం ఏం చేస్తుందో మానవ హృదయంలో ఉండి చూద్దామండి ఒకసారి. 1 తిమోతి పత్రిక 6వ అధ్యాయము, 1 తిమోతి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం అండి.
ధనవంతులగుటకు అపేక్షించువారు
ధనవంతులగుటకు అపేక్షించువారు
శోధనలోను,
శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన
ఉరిలోను, అవివేకయుక్తములను, హానికరములైన అనేక దురాశల్లోను
ఒక్క నిమిషం
అంతే, అంతే కరెక్టే. పడుదురు పడుదురు అట్టివి నాశనములు.
అనేక దురాశల్లో పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోను పడుదురంటండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రకంగా మన యొక్క దేహాల్లో సాతాను కూర్చుందండి. సాతాను కూర్చుని ఏం చేస్తుందంటేనండి, ఇదిగో నీ పక్కోడు ధనవంతుడు, వాడు కారు కొనుక్కున్నాడు, 3 అంతస్తులు బిల్డింగ్ కడుతున్నాడు, కాబట్టి నీ కనీసం పూరు గుడిసని లేదు, రేపు నుండి చర్చికి వెళ్ళడం మానే, ఆదివారం కూడా పనికి వెళ్ళిపో అని మనలో ప్రేరేపిస్తుందండి. ఎవరండి? అపవాది. ప్రేరేపించి పోలే కదని ఒక వారం వెళ్తాడండి.
ఒక వారం వెళ్తాడు, 2 వారాలు వెళ్తాడు, 3 వారాలు వెళ్తాడండి. తర్వాత నీరసం వస్తుందండి, హాస్పిటల్ పాలు అవుతాడండి. వారానికి ఒకరోజు రెస్ట్ ఇస్తే హాస్పిటల్ పాలయ్యేవాడు కాదండి. కానీ ఈ యొక్క ఏం చేశాడండి, ధనవంతులు అయిపోవాలి మనం అని ఆశతో దురాశతో ఏం చేశాడండి, సంపాదన యావలో పడ్డాడండి. సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలన్న ఆలోచనలో పడి చివరికి ఏమయ్యాడండి, హాస్పిటల్ రోగాల పాలైపోయాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ధనాశ పుట్టెత్తదంటండి. సాతాను మళ్ళా ఉంటేనండి ధనాశ అండి, సంపాదించాలన్న ఆలోచన పుట్టిస్తుందండి. ఈ సంపాదనలో పడితే మనకి దేవుడు గుర్తుకు రాడండి, దేవుడు గుర్తుకు రాడండి. మనిషి సంపాదించడానికి ఎంతకైనా తెగిస్తాడండి. మనిషి సంపాదించడం కోసం ఎంతకైనా తెగిస్తాడండి. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తే మనిషిని చంపే రోజులు వచ్చినాయండి. ఒక క్వార్టర్ బాటిల్కి మనిషిని చంపేసే రోజులు వచ్చినాయండి. అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామండి. అదేవిధంగా ధనం కోసం చెయ్యని పనులన్నీ ఏమీ లేవండి. మనిషి ధనం కోసం కోటి విద్యలు, కూటి కోసం కోటి విద్యలు, వాటి కోసం శతకోటి ప్రయత్నాలు చేస్తాడండి. చివరికి ఏం మిగిలింది, దాన్ని శతకోటి అపాయాలు వచ్చేస్తాయండి. ఈ అపాయాలను మళ్ళీ మార్చుకోవడం కోసం మనిషి అనంత కోటి ఉపాయాలు ఎత్తుక్కుంటాడండి. అర్థమైందండి? కూటి కోసం కోటి విద్యలు, ఆ విద్యల కోసం ఏం చేస్తాడండి, ఉపాయాలు ఎత్తుక్కుంటాడండి. చివరికి ఏమవుతాడండి, అనారోగ్య పాలు అవుతాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనలో ధనాశ అనేది ఉండకూడదండి. ధనాశ అనేది ఉండకూడదండి. మరి ధనాశ లేకపోతే ఎలా అండి, మేము ఎలా బ్రతుకుతామండి అనుకోవచ్చండి. మీరు ఆశ ఉండొచ్చండి, కానీ దురాశ అనేది ఉండకూడదండి. 10వ వచనం అండి, 10వ వచనం.
6:9-10.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ధనాపేక్ష సమస్త కీడులకు మూలము.
కొందరు దానిని
కొందరు దాన్ని ఆశించి
విశ్వాసం నుండి తొలగిపోయి
విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పాడు చేసుకుంటున్నారంటండి.
నానా బాధలతో తమ్మును తామే పాడు చేసుకుని.
దేనివల్ల అండి?
పొడుచుకొనిరి, పొడుచుకొని.
పొడుచుకొనిరి. ధనాపేక్ష వల్ల అండి. సమస్తమైన ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అంటండి. ధనాపేక్ష వల్ల అనేకమైన కీడులు వచ్చేస్తాయండి. ధనాన్ని అపేక్షించడం వల్ల మనం చెప్పాం కదండి, ధనం కోసం మీకు ముంబై దాడిలో చేసే జరిగే ఉంటుంది, తెలిసే ఉంటుందండి మీకు ముంబై దాడుల్లో. అయితే ఆత్మాహుతి దాడి చేసుకున్నాడు ఒక అతను. దానివల్ల ఎంతమంది చనిపోయారండి? అనేక మంది చనిపోయారండి. కేవలం అది ధనం కోసమే ఆ రోజు జరగడం అనేది జరిగిందండి. అంటే మనిషి ఏం చేస్తున్నాడంటేనండి, ధనం కోసం ఏదైనా చేయగలడు. దాన్ని ఆశించి మనిషి ఎక్కడి నుండి, విశ్వాసం నుండి అండి ఏం చేస్తున్నాడంటండి, తొలగిపోతున్నాడండి. విశ్వాసం నుండి తొలగిపోతున్నాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా ఒక్కొక్కసారి మన పరిస్థితులను బట్టి ఆదివారం చర్చికి రాలేని పరిస్థితి కూడా వచ్చేస్తుందండి. అంటే ఆ రోజు మనం దేవుడికి స్థానం ఇచ్చినట్ట, దెయ్యానికి స్థానం ఇచ్చినట్ట? దెయ్యానికి స్థానం ఇచ్చినట్టేనండి. ఒకసారి కోటేశ్వర గారు మనం చెప్పారు, ఫంక్షన్కి వెళ్ళాలి చర్చ్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలి చర్చ్ ఉంది, ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలని ఆలోచించారంటండి.
కాదండి, చర్చికి.
కానీ ఫంక్షన్ కంటే ఆ పరిస్థితిని బట్టి అనుకోండి, కానీ మన దేవునికి స్థానం ఇస్తే ఎక్కడికి వెళ్తామండి?
పరలోకం వెళ్తాం.
పరలోకం వెళ్తాం. అంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఫంక్షన్కి వెళ్ళాలా చర్చికి వెళ్ళాలా? ఈ సిచ్యువేషన్లో మన యొక్క హృదయంలో దేవుడు కూర్చుంటే ఎవరు ఉంటారండి? ఎలా ఎక్కడికి వెళ్తామండి?
చర్చికి వెళ్తాం.
చర్చికి వెళ్తాం. దెయ్యం కూర్చుంటే అండి ఫంక్షన్కి వెళ్తామండి.
ఫంక్షన్కి వెళ్తాం.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవునికి స్థానం ఇవ్వాలండి, దెయ్యానికి స్థానం ఇవ్వకూడదండి. ఇంకో వచనంలో అండి, ధనమును నమ్ముకొని వాడు పాడైపోతాడంటండి. పాడైపోతాడంటే ఆటోమేటిక్గా చేసి చేసి దాని గురించి ఈరోజు కోటీశ్వరులు కూడానండి ఒక పూట చపాతీ తింటారండి. దాంట్లో మళ్ళీ చట్నీ వేసుకోకూడదండి. చట్నీ వేసుకుంటే బీపీ పెరిగిపోద్దండి. దాంట్లో పంచదార వేసుకోకూడదండి, షుగర్ వచ్చేద్దండి.
షుగరు.
అంటే ఏ ఉట్టిదే తినాలండి. అదేంటండి కోటీశ్వరుడు కూడా ఉట్టిదే తినాలా? తినాలండి. అంటే ఎంత సంపాదించినా వ్యర్థమండి, ఏముండదండి ఎంత సంపాదించినా సరే.
మనం ఏదో సంపాదించాలి సంపాదించాలి అనుకుంటామండి, కానీ సాతాను మనలో అలా ఉండి ప్రేరేపిస్తుంది. కానీ వాస్తవానికి అది కరెక్ట్ కాదండి. ఎంత సంపాదించినా పెద్దలు అప్పుడప్పుడు అంటారంటారండి, చనిపోయిన తర్వాత మలతోట కూడా కోసేస్తారంటండి. ఉంచరంటే నువ్వేం రాలేదు, ఉత్తి శరీరం వచ్చేవయ్యా, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు ఉత్తి శరీరంతో వెళ్ళిపోవాలి నువ్వు అని చెప్పడం అనేది జరుగుతుందండి. పెద్దలకు బాగా తెలుసండి. ఈ రకంగా ప్రియమైన దేవుని పిల్లల, సాతాను మన యొక్క దేహంలో కూర్చుని ఏం చేస్తుందండి? దేవుని కోసం బ్రతకకుండా తన కోసం బ్రతకనేటట్టు ఈ లోకాశలు చూపించి, ధనాశ చూపించి తన యొక్క రూపాన్ని, తన యొక్క ప్రతిమను మనలో నింపుకుంటుందండి. అదేవిధంగా ప్రియమైన దేవుని పిల్లారా, ఆ రకంగా కూర్చున్న సాతాను క్రైస్తవులకి ఏం చూపించిందంటే దశమ భాగాలు చూపించిందండి. దశమ భాగాలు అంటే ప్రథమ ఫలం అన్నీ తీసుకురావాలి అని నేడున్న బోధకులు క్రైస్తవులకు చెప్పడం అనేది జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ కోడి పెట్ట గుడ్డు తీసుకొచ్చి ఇవ్వాలి పాస్టర్ గారికి అండి. తర్వాత మీ తోటలో ఏమైనా కాస్తే వంకాయలు కానీ బీరకాయలు కానీ ఏమైనా కాస్తే ఫస్ట్ ఫలం తీసుకొచ్చి పాస్టర్ గారికి ఇవ్వాలండి. అంటే అలానే ప్రథమ ఫలాన్ని ఎవరు నేర్పించారండి? దొంగ బోధకులు నేర్పించడం అనేది జరిగింది. కానీ ప్రథమ ఫలం ఎవరు చెప్పారండి? ప్రథమ ఫలం సీనాయి పర్వతం మీద మోషే గారి ద్వారా ఇజ్రాయేలీలకి దేవుడు చెప్పించాడండి. ఆజ్ఞలండి, 10 ఆజ్ఞలు చెప్పాడండి. ఆజ్ఞల్లో దశమ భాగాలు కూడా గురించి చెప్తూ ఇది ఇజ్రాయేలీలకు సంబంధించింది అనేది చెప్పడం అనేది జరిగిందండి. కానీ నేటి పాస్టర్లు ఏం చేశారండి? మీరు క్రైస్తవులకు కూడా దాన్ని అన్వయించి మీరు తీసుకొచ్చి మాకు ఇవ్వాలన్నారండి. కానీ అదృష్టం ఏంటంటేనండి, మన సంఘంలో ఆ పరిస్థితి లేదండి. మన సంఘంలో ఆ పరిస్థితి లేదండి. సార్ కష్టార్జితంతో మనకు పెట్టే పరిస్థితే కానండి, ఏనాడు కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి, ఒక్క పావలా కూడా తీసుకోలేదండి. ఆయన కష్టార్జితంతో కొన్ని సందర్భాల్లో నాకు పెట్టిన పరిస్థితి ఉందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అలా సంఘాల్లో కొంతమంది ఏం చేస్తున్నారండి? ప్రతి ఒక్కటి సంఘానికి వచ్చి ప్రథమ ఫలాలు ఇవ్వాలని చెప్పడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా ప్రియమైన దేవుని పిల్లలారా, దశమ భాగాలని ఇవ్వాలని మరి దేవుడు మన క్రైస్తవులకి ఏమన్నాడండి? క్రైస్తవులకి దేవుడు ఏమన్నాడండి? యేసు ప్రభుల వారి కాలంలో వచ్చేసరికి మన యొక్క శరీరాన్ని సజీవ యాగంగా అర్పించేమన్నాడండి. దేవుడు సజీవ యాగంగా అర్పించేమన్నాడు. దశమ భాగాలు కాదమ్మా, ఈ యొక్క శరీరాన్ని దేవుని కోసం అర్పించే, దేవుడి కోసం నువ్వు కష్టపడాలి, దేవుని యొక్క పనిలో నువ్వు ఉండాలి.
ఈ యొక్క దేవుని మాటలను నువ్వు 10 మందిలోకి చాటింప చేయాలి అని దేవుడు చెప్పడం అనేది జరిగిందండి. కానీ సాతాను ఏం చెప్పిందండి? దశం భాగాలు తీసుకురావాలని చెప్పిందండి. ఇంకో విషయం అండి, స్వస్థతలండి. స్వస్థతలు, స్వస్థత మహాసభలండి అని పెట్టి అనేకమైన సభలు జరుగుతాయండి. పెట్టే ఆయనకే కళ్ళజోడు ఉంటుందండి. అంటే ఆయనకే సైట్ ఉందండి.
ఆయనకే స్వస్థత లేదు.
అంటే ఆయన కళ్ళు ఆయన బాగు చేసుకోడండి, చేసుకోలేడు కదండి. మరి ఇతరులను ఎలా స్వస్థత చేయగలడండి? ప్రియమైన దేవుని పిల్లలు, అదంతా మాయావేషం అండి, మోసం అండి, డబ్బులు దండుకోవడానికి చేసిన పరిస్థితి అండి అది. అండి జ్వరం వచ్చిందండి, ఏదో నూనె ఏదో రాస్తారండి, అది చల్లబడిపోద్దండి ఒళ్ళు. తర్వాత మరి జీవితంలో ఎప్పుడూ జ్వరం రాదండి. అదేంటి మరి అది చేశాడు కదండి, స్వస్థత చేశాడు కదండి పాస్టర్ గారు. ప్రజలను మోసం చేయడానికండి. యేసు ప్రభులు వారు కుంటివారిని, గుడ్డివారిని, మోగవారిని బాగు చేశారండి.
ఏదైనా చేయమని
జీవితంలో వాళ్ళకి ఎప్పుడూ రాలేదండి, మళ్ళీ కుంటిదానం ఎప్పుడూ రాలేదండి, గుడ్డిదానం ఎప్పుడూ రాలేదండి. అదేవిధంగా మాట్లాడేవాడు ఎప్పుడు మోగవాడు మాట్లాడుతూనే ఉన్నాడండి బ్రతికినంతకాలం. వీళ్ళు చేసేవి వీటిలో ఒకటైనా చేస్తారని పోనీ అక్క అన్నట్టు. ఇప్పుడు మోగవాడు ఉన్నాడండి, మోగవాడిని మాట్లాడించగలడండి? మాట్లాడించలేరు. ఎందుకంటే వాళ్ళ వల్ల జరగదు. అలాంటి విషయాల గురించి మాట్లాడరండి, అలాంటి విషయాల గురించి మాట్లాడరండి. ఎలాంటి విషయాల గురించి మాట్లాడతారండి? ఈ పోయే ఆటల గురించే, మా తలనొప్పి, జ్వరం ఇలాంటి విషయాల గురించి మాట్లాడతారండి.
తలనొప్పి, జ్వరం.
ఇలాగా స్వస్థత వరాల పేర్లు చెప్పి అనేకమైన మోసాలు జరుగుతున్నాయండి. కొబ్బరి నూనెలండి, ప్రార్థన నూనెలు అంటండి. కొబ్బరి నూనె తీసుకురమ్మ, ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది, దెయ్యం వెళ్ళిపోద్దండి. దెయ్యానికి తెలియదండి బైబిల్ గురించి అండి. దెయ్యం యేసు ప్రభుల వారికి బోధ చేసిందండి, బోధ చేసిందండి. అదేవిధంగా అండి పరలోక ప్రార్థన మొలక కట్టుకోమ్మా, దెయ్యం పారిపోద్ది అంటారండి. ఎక్కడైనా విన్నారండి?
విన్నా నేను.
క్రైస్తవులు ఎక్కువగా ఉంటుందండి.
ప్రార్థన కట్టుకో,
పరలోక ప్రార్థన రాసేసి దాని మీద పేపర్ మీద రాసేసండి, మొలతాడు కట్టుకుంటే అండి దెయ్యం పారిపోద్ది అంటండి.
బైబిల్ తలకని పెట్టుకున్నారు పారిపోద్దంట.
బైబిల్ తల కింద పెట్టుకున్నా పారిపోద్ది అంటండి. బైబిల్ దేవునికి, అదే దెయ్యానికి బైబిల్ గురించి మొత్తం తెలుసండి.
యేసు ప్రభుల వారికి బోధ చేసిందండి దెయ్యమండి. కాబట్టి ఇవన్నీ సాతాను ముందు పనిచేయవండి.
పని చేయు.
ప్రియమైన దేవుని పిల్లలారా, అవన్నీ మనం చేస్తున్నామంటే మనం ఎవరికి చోటు ఇచ్చినట్టండి? దెయ్యానికేనండి. ఇప్పుడు మన సువార్త మహాసభలు అంటే ఎక్కువ మంది రారండి. స్వస్థత మహాసభలు అంటే ఎక్కువ మంది వస్తారండి. అసలు ఆ గ్రౌండ్ ఖాళీ ఉండదండి. అసలు నిజమైన వాక్యం చెప్పే దగ్గరికి ఎక్కువ మంది రారండి. సువార్త చేస్తామమ్మా, మీకు ఆస్తులు వస్తాయి, మీకు అంతస్తులు వస్తాయి, మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు, మీ రోగాలు పోతాయి అంటే అలాంటి ప్రదేశాలకి ఎక్కువ మంది వస్తారండి. ఒక సందర్భంలో విన్నామండి, డబ్బు అంటే మా చేదా తల్లి అన్నట్టు ఆశీర్వాదం ఇస్తారంటే రానోళ్ళు ఎవరు ఉంటారండి? కానీ వాస్తవానికి ప్రియమైన దేవుని పిల్లలారా, అది దేవుడు చెప్పిన మాటలు కాదండి. మొదటి శతాబ్ద కాలంలోనే ఈ యొక్క స్వస్థతలు అనేవి ఆగిపోయినాయండి. నీకు కడుపు నొప్పి వచ్చినప్పుడు శరీర బలహీనతల కొరకు కొంచెం ద్రాక్ష రసం పుచ్చుకోమని చెప్తారండి.
లేదు.
మెడిసిన్ వాడమని చెప్తున్నారు. అంటే ఫస్ట్ శతాబ్ద కాలంలోనే మెడిసిన్ వాడమని చెప్పినప్పుడు ఏమండి, 2000 సంవత్సరాలు అయిపోయిందండి, ఇప్పుడు కూడా స్వస్థతలు జరుగుతున్నాయండి అంటే అది మాయ అండి. వెలుగుదూత వేషం వేసేసుకుందండి సాతానుడు. సాతానుడు తానే వెలుగుదూత వేషం వేసేసుకుని ప్రజలను మబ్బీలో మోసం చేసేస్తుందండి. ఏర్పరచబడిన వారిని సహితం మోసపరచడానికై తానే వెలుగుదూత వేషం వేసేసిందంటండి. ఎవరండి? అపవాదండి. సార్ చెప్పారండి మొన్న, ఈ నేటి ఉన్న పాస్టర్లే వెలుగుదూతలండి. ప్రతి నాయకులుగా వారికి సాతానికి పనిచేస్తున్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గమనించాల్సింది ఏంటంటేనండి, మన యొక్క మానవ దేహాన్ని దేవుడు చేశాడండి. దేవుడు చేశాడు కాబట్టి అండి ఈ యొక్క దేహాన్ని దేవుడికే ఇద్దామండి, దెయ్యానికి ఇవ్వకూడదండి. ఇంకోటి, మన యొక్క హృదయాల్లో దేవుడు ఉన్నాడు అనుకోండి, మన బ్రతుకులు హాయిగా ఉంటాయండి, టెన్షన్ లేకుండా ఉంటాయండి, ప్రశాంతంగా బ్రతుకుతామండి. ఇంకోటి ఏంటంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభువుల వారు చెప్పారండి. మనలో దేవుని యొక్క ఆత్మ మనలో ఉందనుకోండి, మనకు ప్రేమించే లక్షణాలు వస్తాయండి. వాడు ఏమన్నా సరే మనం పట్టించుకోమండి. వాళ్ళు మనల్ని కొట్టినా తిట్టినా మనం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటామండి. మనం మన యొక్క ఆరోగ్యం ప్రశాంతంగా ఉంటుందండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మన యొక్క దేహంలో నివాసం చేయాలంటే దేవుని యొక్క మాటలు విందామండి, వాక్యానుసారంగా బ్రతుకుదామండి. ధనాపేక్ష లేని వారమై, దేవుని సంతోషపెట్టేవారమై, తృప్తి కలిగి మన యొక్క బ్రతుకులు సాగిస్తూ ముందుకు వెళ్ళాలని నా యొక్క కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి దేవా, ఇదిగో తండ్రి, మీ యొక్క స్వహస్తాలతో తండ్రి మమ్మల్ని చేసి నిర్మించుకున్నారు తండ్రి. దేవా, మమ్మల్ని మీ కొరకు బ్రతకమని మీరు చెప్పారు తండ్రి. కానీ తండ్రి, కొన్ని సందర్భాల్లో తండ్రి మీకు దూరమై తండ్రి మా యొక్క హృదయాల్లో తండ్రి దెయ్యాన్ని కూర్చోబెట్టుకునే పరిస్థితి వస్తుంది తండ్రి. దేవా, కాబట్టి తండ్రి అయ్యా, మేమందరం కూడా తండ్రి మీ కొరకు బ్రతికి వాక్యానుసారంగా తండ్రి నడుచుకోవడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. అన్ని విధాలా మీ కృపతో నింపండి, మీ యొక్క చిత్తానుసారంగా నడిపించి తండ్రి. మీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని దేవా, త్వరలో ఉన్న క్రీస్తు ప్రభుల పేరట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.